Mangalagiri పరిసర ప్రాంతాల్లో గురు పౌర్ణమి వేడుకలు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. ఆత్మకూరు బైపాస్ సర్వీస్ రోడ్డు వద్ద ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా బాబావారికి తెల్లవారుజామున కాకడ హారతితో పూజలు ప్రారంభమయ్యాయి. పంచామృతాభిషేకం, పంచహారతులు, సాయి సత్యవ్రతాలు, అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మందిరం వ్యవస్థాపక ధర్మకర్త కొడవల్ల లక్ష్మీకుమారి, చైర్మన్లు కొడవల్ల సంజీవ్ కుమార్, నవీన్ కుమార్, వైస్ చైర్మన్లు నీలిమ, శ్రీలత తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రొద్దుట ఐదు గంటల హారతి నుంచి కాగడా హారతి, తర్వాత విశ్వేశ్వర పూజ, బాబాగారి అభిషేకాలు ఇవన్నీ జరుగుతున్నాయండి ప్రతిరోజు లాగానే ఈరోజు కూడాను. ఇంకా ప్రత్యేకంగా సాయి సచ్చరిత్ర వ్రతాలు, సాయి సచ్చరిత్ర వ్రతాలు జరుగుతున్నాయి జరిగినాయండి ఈరోజు. తర్వాత అన్నదానం జరుగుతుందండి. భక్తుల సహకారంతో అన్నీ ఇక్కడ బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు వరకు ఏదీ లేదు, బాబా గారి దయతోటే జరుగుతున్నాయి.
పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా బీజేపీ మందిరం ఆధ్వర్యాన స్వామీజీ ఉత్తమ ఉపాధ్యాయురాలను సన్మానించారు. శ్రీ అభినవ కళ్యాణానంద భారతీ స్వామి ఉత్తమ ఉపాధ్యాయురాలు నాగకుమారులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మందిరం నిర్వాహకులు పాతూరి శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు జవ్వాది అమ్మయ్య చౌదరి, మారేళ్ల సాంబశివరావు, బుద్దంటి రవికిరణ్, వాసం శ్రీనివాసరావు, అందే శివశంకర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
యావత్ భారతదేశం అంతా కూడా గురు పౌర్ణమి ఉత్సవాలు అత్యంత వైభవేతంగా చేసుకుంటున్నాయి. అలాగే గురువు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఏకస్వరూపమయ్యి ఒక గురు స్వరూపంగా ఉన్నటువంటి వ్యాస పౌర్ణమిని అత్యంత వైభవతంగా మన mangalagiri పట్టణంలో కూడా మన భారతీయ జనతా పార్టీ వారి యొక్క ఆధ్వర్యంలో ఏదైతే మన సమాజాన్ని సనాతనం వైపు, అలాగే ఈ సమాజం అంతా కూడా చైతన్యవంతమయ్యి వారందరూ జ్ఞానాన్ని జ్ఞానవంతులయ్యి మన భారతదేశ వైభవాన్ని, మన యొక్క మన యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని వైభవోపేతం చేసే విధంగా చేసే విధానంలో ఈ గురువుల పాత్ర ఎంతో అభినందనీయం. అటువంటి గురువుల్ని కూడా ఈరోజు మన నరేంద్ర మోదీ గారి యొక్క భారతదేశం యొక్క ప్రధాని గారు మన నరేంద్ర మోదీ గారి యొక్క ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల్లో యావత్ భారతదేశం అంతా కూడా వైభవంగా చేయడం జరుగుతుంది.
మరి ఈరోజు గురు పూజోత్సవ సందర్భంగా మన భారతీయ జనతా పార్టీ శాఖ వారు మమ్మల్ని ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించి సన్మానం చేసినందుకు గాను ఎంతో కృతజ్ఞురాలిని. మరి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని తల్లిదండ్రుల తర్వాత గురువుకి స్థానం కల్పించినటువంటి భారతీయ సంస్కృతి మనది. ఇటువంటి భారతీయ పుణ్యభూమిలో పుట్టిన మనందరంకి గర్వకారణం. మరి వ్యా ఈరోజు ఆషాఢ పూర్ణిమ వ్యాస వ్యాస భగవానుని యొక్క జన్మతిథి. ఆయన మనకి వేదాలను అందించినటువంటి వేద గురువు. ఆ గురువు యొక్క ఆయనే కాకుండా ఆయన మహాభారతాన్ని కూడా రచించి ఈ రోజుకి కూడా ఆ పాత్రలు సమాజంలో కనిపించేటట్టుగా సజీవంగా మనకి మహాభారతంలో ఉన్నటువంటి పాత్రలన్నీ మన సమాజంలో కనిపిస్తున్నాయి. ఇటువంటి ముందు చూపుగా ఇటువంటి జ్ఞానాన్ని మనకు అందించి ఎలా మెలగాలి సమాజంలో అనేటువంటి జ్ఞానాన్ని మనకు అందించినటువంటి వ్యాస భగవానులు ఉన్నారు.
ఈ కార్యక్రమానికి నాగకుమారి గారు కేంద్ర రాష్ట్రపతి చేత ఉత్తమ ఉపాధ్యాయులుగా అవే అవార్డు గ్రహీత పొంది ఉన్నారు. అట్లాగే శ్రీశైలం పీఠాధిపతులుగా ఉన్నటువంటి గురూజీ గారు ఈరోజు మన దగ్గరికి రావడం చాలా మనకు చాలా ఆనందదాయకమైన విషయం. ఈ సమాజంలో మార్పు రావడానికి గురువులు చాలా ప్రధానమైన పాత్ర పోషించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రజల్లో భక్తిభావం కానీ హైందవ సంస్కృతి మీద కానీ సరైన అవగాహన కలగాలి అంటే అది ఒక గురువుల వల్ల అయితే ప్రజల్లో అటువంటి చైతన్యం తీసుకురావడానికి గురువులు ఇంత అంత అంటానికి వీలు లేనటువంటి పాత్ర గురూజీలది ఉంది. అట్లాగే ఉపాధ్యాయులది కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ పాఠ పాఠ్యాంశాలతో పాటు మన సంస్కృతి సంప్రదాయాలను, తల్లిదండ్రులను, గురువులను, సమాజంలో ఉన్న మిగతా వాళ్ళతో కలిసి ఏ విధంగా జీవించాలి అనే మంచి సాంప్రదాయాన్ని నేర్పేది ఉపాధ్యాయుల బాధ్యత అది. కనుక కనుక ఇవి ఇవన్నీ కూడా తల్లి, తండ్రి, గురువు అనేది అంత ప్రాధాన్యత సంతరించుకున్న అంశం.
mangalagiri పెదకోనేరు శ్రీ దుర్గాభవాని అమ్మవారి ఆలయంలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీ దక్షిణామూర్తి విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కూర్మాల దుర్గాప్రసాద్, అర్చకులు బాలసాయి శర్మ తదితరులు పాల్గొన్నారు. mangalagiri శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి దేవస్థానం ఆవరణలో గురు పౌర్ణమి సందర్భంగా జీవీఆర్ ఆచార్యులు మరియు రఘునాథాచార్య వేదిక ట్రస్ట్ ఆధ్వర్యాన వేద పండితులతో రుద్రకమార్చన తదితర మంత్రపారాయణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జి వెంకట సుబ్రహ్మణ్యం, ట్రస్ట్ అధ్యక్షులు నాని తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మహోత్సవ సందర్భంగా జీవీఆర్ ఆచార్యులు రఘునాథాచార్య వేదిక ట్రస్ట్ తరపున ఇరవై ఏడు మంది వేద పండితులతో రుద్రక్రమార్చన, శిక్షావల్లి, ఆనందవల్లి, భృగవల్లి పారాయణ చేయడం జరిగింది. ఇలా గురు పూర్ణిమ రోజున వేదమాతని తలుచుకుంటే, వేద మంత్రాలు వింటే లోకానికి మంచి జరుగుతుందని, అలాగే విన్న వాళ్ళకి గాయత్రి అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం కలుగుతుందని, వ్యాసుల వారి దివ్యమైన ఆశీస్సులు కలుగుతాయని పురాణ వచనం. మరి ఈరోజు వ్యాసుల వారు పుట్టినరోజు. జగత్తు మొత్తానికి గురువు ఎవరయ్య అంటే వ్యాసుల వారు. అటువంటి వ్యాస పౌర్ణమి రోజు వేదపుత్రులైనటువంటి వేద పురుషుల చేత ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి గుడిలో సుమారుగా ఇరవై ఏడు మంది గణభట్లు, ఇతర పురోహితులు ఒక ఇరవై మంది అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే మా గౌరవ అధ్యక్షుడు మా మావయ్య గారి దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించారు. అలాగే మా సోదరులు గొడవర్తి రంగనాథాచార్యులు, రవికుమార్ గారు, వీరు కూడా వ్యయ ప్రయాసలతో భద్రాచలం నుంచి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని నాకు తోడుగా, అండగా, నీడగా ఉన్నారు. అలాగే మా బావగారు జగన్నాథాచార్యులు గారు, మా తమ్ముడు శ్రీరంగ శ్రీనాథు, వీరు నాకు వెన్నుగా తోడుగా.
mangalagiri కొప్రావు కాలనీ శ్రీ గురు దత్తాత్రేయ ఆశ్రమంలో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని గురువారం ఆశ్రమం వ్యవస్థాపక పీఠాధిపతురాలు స్వర్గీయ నాగమాంబకు శిష్య బృందం ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమం ప్రస్తుత పీఠాధిపతులు పోలంకి చిన్న సుబ్బారావు గురువును స్థానిక మాజీ market yard vice chairman Mannem Ramesh Babu, Shrimati Anitha దంపతులు శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శిష్య బృందం ప్రతినిధులు తలశీల జయలక్ష్మి, మన్నెం విజయ, ఆలూరి వాసంతి, రామినేని సులోచన తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా మా గురువు గారైన సుబ్బారావు గారికి ఇవాళ శాలువాతో సత్కరించి ఆయన ఆశీర్వాదం మేము తీసుకుంటున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరము ఈ నాగమాంబ ఆశ్రమంకి మాకు రావటం గత నలభై సంవత్సరాలుగా మాకు అలవాటు. అలాగే ఈ ఆశ్రమం నిర్మించినప్పటి నుంచి కూడా మేము ఇక్కడికి వచ్చి ఈ మా గురువుగారి ఆశీర్వాదం తీసుకొని మా కుటుంబంలో అందరూ ఇంటిల్లపాది వచ్చి ఇలా మేము ఇది తీసుకోవడం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేసుకుంటున్నాము. అలాగే ఇక ముందు కూడా మా గురువుగారు వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఈ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటున్నాం.
మంగళగిరిలోని కుప్పరావు కాలనీ ఎనిమిదవ లైన్లో ఉన్న నాగమాంబ ఆశ్రమంలో మాకు గత నలభై సంవత్సరాల నుంచి అమ్మ అమ్మ ఉన్నప్పటి నుంచి మాకు అలవాటండి ఇక్కడికి రావటం. ఈ సంవత్సరం గురు పౌర్ణమి సందర్భంగా మన గురువుగారు సుబ్బారావు గారిని పూజించుకోవడానికి మేము వచ్చాము. అలాగే ప్రతి సంవత్సరం ఈ ఆశ్రమం ఇంకా వృద్ధి చెందాలని, అందరూ వచ్చి అమ్మని చూసి తరించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ గురు దత్తాత్రేయ ఆశ్రమమునందు నాగమాంబ గురు యొక్క ఆశీస్సులు అనుగ్రహము చేత ఈ ఆశ్రమం నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ నిర్మాణానికి శిష్యులు, శిష్య పరంపర ఆదరాభిమానాలతో అందరూ దీన్ని ఆదుకుంటేనే ఈ నిర్మాణం జరిగింది. వాళ్ళల్లో ముఖ్యంగా మన్యం మీ తాతగారు, వారి పేరు నిర్మాణంలో ఇల్లు పాలు పంచుకున్న వాళ్ళ పేరు మీ యొక్క ఉండాలనేతో వేయించారు. వారు ఇప్పుడు పరిపూర్ణులై ఉన్నప్పటికీ కూడా అలా వేయించారు. అట్లాగే ఎంతో గొప్పగా ఈ మార్గాన్ని నడిపిస్తూ ఆదుకుంటూ చేశారు. అందుకనే వారికి, వారి కుటుంబానికి ఆయురారోగ్య భాగ్యాలు, వారి కుటుంబములో పౌత్ర పుత్ర పౌత్రాభిసిద్ధి కలిగి ఎప్పుడు కూడా ఈ గురు పౌర్ణానికి వారు తప్పకుండా రావాలని, ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ గురుదేవుడి ఆశీస్సులు పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
పాత mangalagiri జీఆర్ స్కూల్లో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఎనిమిది సంవత్సరాల్లో ఒకటి నుండి ఆరో తరగతి వరకు చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో గురువారం గురువులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు పట్టణ టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు పూర్వ విద్యార్థి వాకా మాధవరావు గౌడ్ అధ్యక్షత వహించారు. సభలో తొమ్మిది మంది ఉపాధ్యాయులు, టీచర్లను పూర్వ విద్యార్థులు శాలువాలు, పూలమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం గురువులు మాట్లాడుతూ నాటి పూర్వ విద్యార్థులు నేడు వివిధ రంగాల్లో స్థిరపడినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. తమ కుటుంబాలను చూసుకుంటూ సమాజంలో తోటి మనుషులకు సహాయపడుతూ మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలని గురువులు సూచించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థుల కమిటీ ప్రతినిధులు కుర్నెళ్ల శ్రీను, చింతక్రింది వెంకటేశ్వరరావు, బల్లా సీను, కటారి ఏడుకొండలు, గుంటి బాలకోటేశ్వరి, సత్యవతి, ప్రమీల, భాగ్యలక్ష్మి, వడిసా సురేష్, తాటి నాగరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మెగా పీటీఎం ప్రభుత్వం ప్రఖ్యాతిగా గాంచి తలపెట్టిన ఈ కార్యక్రమానికి వచ్చి కార్యక్రమంలో పూర్తిగా పాల్గొని టీచర్లందరికీ సన్మానం చేసిన శ్రీ వాకా మాధవరావు గారి ఆధ్వర్యంలో సన్మానం చేసినందుకు మా టీచర్లందరి తరపున పూర్వ విద్యార్థులుగా వారు ఈ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులందరికీ సన్మానం చేశారు. మా తరపున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్య సన్మాన కార్యక్రమం వాకా మాధవరావు గారు బీసీసీఎల్ అధ్యక్షుల ఆధ్వర్యంలో జరిగింది. వారికి మా పాఠశాల ఉపాధ్యాయుల తరపున, పీసీ కమిటీ మెంబర్స్ తరపున, మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మరి మేము పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ స్కూల్లో చదివాము. మరి అలాగే ఎయిటీ త్రీ ఎయిటీ టూ నుంచి కూడా ఎనభై ఎనిమిది దాకా చదివాము. మరి ఆ రోజు కలిసిన విద్యార్థులు మళ్ళీ ఈ రోజే కలిసాము. మరి దేనికి కలిసామంటే మరి టీచర్స్ కానీ మన మాస్టర్ కానీ మన గురువుల్ని సత్కరించుకోవాలని చెప్పేసి మేము భావించి మరి అన్ని విధాలుగా మరి టీచర్స్ కానీ మాస్టర్స్ కానీ మరి పిల్లలకు చదువులు చెప్పి మరి వాళ్ళని ఉన్నత శిఖరాలు తీసుకెళ్తున్న గురువులకి మేము సన్మానించడం జరిగినది. ఈ కార్యక్రమానికి కూడా మరి పేరెంట్స్ కానీ మరి పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా ఉండి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశిరిడి సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని గురువారం సాయినాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున కాగడ హారతితో పూజలు ప్రారంభమయ్యాయి. బాబా వారికి పంచామృత అభిషేకం, అన్నాభిషేకము, విశేష అలంకరణ పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబా వారిని దర్శించుకున్నారు. దీంతో మందిరం భక్తులతో కిక్కిరిసిపోయింది. సుమారు పన్నెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. విజయవాడ you blood సంస్థ ప్రతినిధి యలమంచలి రమేష్, మాజీ ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవి తదితర ప్రముఖులు బాబావారిని దర్శించుకుని పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో మందిరం నిర్వాహకులు పాతూరి శ్రీనివాసరావు, సాయి భక్త బృందం ప్రతినిధులు గడ్డిపాటి సాంబశివరావు, అన్నే శరత్, ఏళ్ల ప్రవీణ్, నెప్పల్లి ప్రసాద్, అన్నే ధనుంజయ్, జవ్వాది సుబ్బారావు, ముసునూరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గురు పూర్ణిమ సందర్భంగా మన మన గుడి మన అన్నగారు పాతూరు నాగభూషణ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో కట్టిన ఈ గుడికి ఈరోజు గురు పూర్ణిమ రోజు నేను అమెరికా నుంచి వచ్చి దర్శనం చేసుకోవడం నాకు పూర్వజన్మ సుకృతంగా కోరుకున్నాను. అన్నగారు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. తానా సభలను ఇది చేస్తూ అక్కడ ఆదర్శ రైతు పురస్కారం అందుకున్నారు. వారికి మా అభినందనలు. ఇక్కడ రామ్ గారు బెంగళూరు నుంచి వచ్చారు. వారు కూడా వారి సం వారి అనుభవం చెప్తారు.
ఈ గుడికి ఈరోజు దర్శనం వచ్చింది నాకు ఒక పూర్వజన్మ పుణ్యము. మంచి రోజు ఇక్కడ వచ్చి ఆశీర్వాదం తీసుకున్నాము. నేను ఇప్పుడు బెంగళూరులో వచ్చి ఈరోజు ఈ దేవస్థానంలో భక్తిపూర్వకంగా అన్ని సౌకర్యంగా ఉంది. ఈ దేవుడి ఆశీర్వాదంతో అన్నీ బాగా నడువునుగాక. సర్వే జన సుఖినో భవంతు.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ భగవాన్ సత్యశిరిడి సాయిబాబా మందిరం నందు ఉదయం ఆరు దగ్గర నుంచి ఇప్పుడు దాకా ప్రత్యేక పూజా కార్యక్రమం జరిగినాయి. అలాగే పది గంటలకి అన్నదానం జరుగుతున్నది. అలాగే ఈరోజు గురు పౌర్ణమి సందర్శించుకొని స్వామివారిని దర్శించుకోవడానికి వేలాది జనాభా వచ్చారు. ఈరోజు అన్నదానంలో సుమారుగా పదివేల మంది దాకా అవుతారని మేము అనుకుంటున్నాం.
ఈ అన్నదానం జరుగుతూ ఉంది. వచ్చిన భక్తులలో ఈ అవకాశాన్ని ఆ బాబా గారి సేవకు పాత్ర కావాలని కోరుకుంటున్నాను.
పెదవడ్లపూడి చైతన్యనగర్ జ్ఞానసాయి అభయాంజనేయ స్వామివార్ల మందిరంలో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని గురువారం బాబావారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాబావారికి తెల్లవారుజామున కాకడహారతితో పూజలు ప్రారంభమయ్యాయి. విఘ్నేశ్వర పూజ, శ్రీ సాయినాథునికి మంగళ స్నానం, వస్త్రాలంకరణ, బాబావారికి అర్చనలు, మంత్రపుష్పం, మధ్యాహ్న హారతి, సాయంత్రం సాయి పల్లకి ఊరేగింపు, రాత్రి సేజహారతి పూజలు జరిగాయి. ఈ సందర్భంగా కోలాటం, భజనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏళ్ల శివరామయ్య, మాజీ సర్పంచ్ చిట్టిబొమ్మ వెంకటేశ్వరరావు, భక్త బృందం ప్రతినిధులు నాగల్ల వెంకట్రావు, తేలుపోలు గురుస్వామి, వద్దంటి శేషగిరిరావు, కారంపూడి గిరికుమార్, మందిరం కమిటీ ప్రతినిధులు సైకం శివయ్య, కుర్రేటి యేసుబాబు, కంచర్ల సుబ్బారావు, చిట్టిబొమ్మ రాము తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క గురు పౌర్ణమ మహోత్సవం సందర్భంగా జరిగేటువంటి అన్నదాన కార్యక్రమానికి ఈ యొక్క మేము ఊహించిన దానికన్నా కూడా చాలా ఎక్కువగా వచ్చి మమ్మల్ని కలవరపెట్టారు భక్తులు. ఇది చాలా ఆనందంగా ఉంది. పోయినసారి కన్నా కూడా రెండు వేల మంది జనం అదనంగా వచ్చి మమ్మల్ని మంచినీళ్ళు తాగకుండా చేశారు. ఇలాగే ప్రతి ఒక్కసారి వచ్చి మమ్మల్ని ఆనందించి మీరు ఆనందపడవలసిందిగా కోరుచున్నాం.
మన రేవేంద్రపాడు గ్రామంలో వేంచేసినటువంటి సాయిబాబా గారి గురు గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా గారి గుళ్ళో చాలా చక్కగా కోలాటాలు హాలాహలంగా చాలా ఆనందోత్సాహాలతో చాలా బాగా ఈరోజు కార్యక్రమం జరుపుకున్నారు. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం భక్తులు కూడా ఎక్కువగా వచ్చేశారు. ప్రతి సంవత్సరం ఇలాగే పూజ కార్యక్రమాలు జరిపించేసి భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
చాలా కోలాటాలు, చ భోజనాల కార్యక్రమం అదనంగా ఏటా కంటే రెండు వేల మంది పైపెచ్చు అవటం, అప్పటికప్పుడు కార్యక్రమాలు కూడా చేయటం ఈ కమిటీ చైర్మన్కి, కమిటీ సభ్యులందరికీ, మా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
గురు పౌర్ణమి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం జయప్రదంగా జరగాలని భక్తులు కూడా బాగా వచ్చారు. కోలాటం కూడా జరుగుతుంది. మంచి కార్యక్రమం. భక్తులు కూడా బాగా ఇంకా రష్ తగ్గలేదు, బాగా జరుగుతున్నాను. జ్ఞాన సాయిబాబా యజమాన్యానికి నా ధన్యవాదాలు.